General ఈ రోజుల్లో చాలా మంది పార్కింగ్ విషయంలో చాలా ఇబ్బందులు పడుతుంటారు. అండ్ కొన్నిసార్లు కార్లో ఫైర్ యాక్సిడెంట్ అవ్వచ్చు, ఇంకొన్నిసార్లు మన బేబీస్ని బయటికి తీసుకెళ్ళినప్పుడు పెట్స్ అయినా సరే బేబీస్ అయినా సరే కార్లో వాళ్ళు ఇబ్బంది పడుతుంటే మనకి ఇన్ఫర్మేషన్ తెలీదు. వీటన్నిటికీ ఒకటే solution, My Safety twenty four into seven. So ఇది My Safety twenty four into seven ఎందుకు వచ్చింది థాట్?
అబ్బాయి మీ డ్రీమ్ ఏంటి అంటే ఒక కార్ తీసుకోవాలి, ఒక బైక్ తీసుకోవాలి. ఆ డ్రీమ్ వెహికల్స్కి మేము సెక్యూరిటీ లాగా ప్రొటెక్ట్ చేస్తున్నాం అంతే.
Nice.
See My Safety twenty four into seven without number display చేయకుండా సో వెహికల్ ఓనర్ని కాంటాక్ట్ చేయొచ్చు.
ఓకే, నెంబర్ డిస్ప్లే చేయకుండా ఎలా కాంటాక్ట్ అవ్వచ్చు?
అవును సార్, అవును. ఒక క్యూఆర్ కోడ్ని జనరేట్ చేసాం.
Okay,
Through Q R code generate చేసి ఆ క్యూఆర్ కోడ్ని పబ్లిక్ స్కాన్ చేస్తే మన అప్లికేషన్స్తో ఏం ఇష్యూ ఫేస్ చేస్తున్నారు పబ్లిక్ అనేది కంప్లీట్ డీటెయిల్స్ వచ్చేస్తాయి. ఇప్పుడు రాంగ్ పార్కింగ్ అని బటన్ క్లిక్ చేస్తున్నాను నేను. సో అలర్ట్ సెండ్ సక్సెస్ఫుల్ అని ఉంది.
మెసేజ్ వచ్చింది, facing wrong parking requirement instant attention My Safety twenty four into seven.
Yes,
నాకు ఎంతసేపట్లో ఫోన్ వస్తుంది?
within one minute within one మినిట్లో మీకు కాల్ వస్తుంది
one minute లోపలే. నేను ఎడిటింగ్ ఏం చేయను, వన్ మినిట్ ఇట్లానే ఉంటా.
డైరెక్ట్గా.
ఇష్యూ ఒకటి మెన్షన్ చేస్తారు, వచ్చింది ఫోన్ వచ్చింది. హలో, యా చెప్పండి.
హలో సార్ కదా sir, my safety twenty four వచ్చి కాల్ చేస్తున్నాను సార్, వినిపిస్తుందా సార్?
చెప్పండి.
సార్ రాంగ్ ప్లేస్లో వెహికల్ పార్క్ చేసి ఉన్నారంట సార్, కొంచెం వెహికల్ మూవ్ చేయండి సార్.
అంటే ప్రాబ్లమ్స్ అనేది చెప్పి రావు.
కరెక్ట్. మన ఇంట్లో వాళ్ళు ఎప్పుడు బయటికి వెళ్తుంటారు, వస్తుంటారు, కానీ కొన్నిసార్లు లేట్ అవ్వచ్చు, కొన్నిసార్లు ఏం జరిగిందో తెలియక టెన్షన్ పడవచ్చు. ఇలాంటి ఒక అప్లికేషన్ యాప్ మన దగ్గర ఉంటే ఈజీగా మనం కన్వే చేసుకోవచ్చు ఏం జరిగింది, ఎక్కడున్నారు అనేది. Hi viewers, welcome to Aadhan. నేను మీ హోస్ట్ సుధీర్ రెడ్డి. జనరల్ ఈ రోజుల్లో చాలా మంది పార్కింగ్ విషయంలో చాలా ఇబ్బందులు పడుతుంటారు. అంటే ఒక చోట మనం కార్ పార్క్ చేసినప్పుడు రివర్స్ చేయాలంటే వేరే కార్ అడ్డం ఉండొచ్చు. అండ్ కొన్నిసార్లు కార్లో ఫైర్ యాక్సిడెంట్ అవ్వచ్చు, ఇంకొన్నిసార్లు మన బేబీస్ని బయటికి తీసుకెళ్ళినప్పుడు పెట్స్ అయినా సరే బేబీస్ అయినా సరే కార్లో వాళ్ళు ఇబ్బంది పడుతుంటే మనకి ఇన్ఫర్మేషన్ తెలీదు. ఎక్కడైనా యాక్సిడెంట్ అయినప్పుడు కూడా ఎమర్జెన్సీ సిచ్యువేషన్ కింద మనకి అలర్ట్స్ ఎలా వస్తాయి అనేది కూడా చాలా మందికి డౌట్స్ అయితే ఉంటాయి. వీటన్నిటికీ ఒకటే solution, My Safety twenty four into seven. ఈ యాప్ని ఎవరు క్రియేట్ చేశారు, ఈ యాప్ వల్ల మనకున్న బెనిఫిట్స్ ఏంటి, ప్రతి ఒక్కటి కూడా మనకి ఎక్స్ప్లెయిన్ చేయడానికి వచ్చారు సందీప్ పాటిల్ గారు. So South Indian marketing head అయినా. సో ఏంటి యాప్, దీనివల్ల వచ్చే బెనిఫిట్స్ అనేటివి ఆయన నుంచే తెలుసుకుందాం. హాయ్ సార్, నమస్తే.
హాయ్ సార్, నమస్తే. ఆదాన్ టీవీ వ్యూవర్స్కి అందరికీ నమస్తే my safety తరపు నుంచి.
Thank you so much sir. And we're also so happy, ఎందుకంటే ఒక లైక్ ఇది ఎలా అంటే సెల్ఫ్ ప్రమోషన్ కూడా చెప్పుకోలేము. నలుగురికి హెల్ప్ అయ్యే యాప్ని మీరు డిజైన్ చేశారు. రకరకాలుగా యాప్ని యూజ్ చేసుకోవచ్చు. ప్రతి చిన్న మైనర్ ఇష్యూ కూడా భలే అంటే మీ యాప్ చాలా ఇన్నోవేటివ్గా ఉందని అయితే నాకు అనిపించింది.
అవును సార్, అవును.
యా, సో ఇది my safety twenty four into seven ఎందుకు వచ్చింది ఈ థాట్?
ఇది యాక్చువల్గా ఈ రోజుల్లో వెహికల్స్ నుంచి ఎక్కువ మంది ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు ఏంటంటే ఎసెన్షియల్, నాన్ ఎసెన్షియల్ ప్రోడక్ట్స్ అని ఉంటే vehicle is a essential one.
Okay, అవును
అంటే బయట అందరూ వెహికల్స్తో ట్రావెల్ చేస్తుంటారు. ఈరోజు వెహికల్స్తో ట్రావెల్ చేసి ఇబ్బంది, చిన్న చిన్న ఇబ్బందులు ఫేస్ చేస్తుంటారు. లైక్ పార్కింగ్ ఇష్యూస్ కావచ్చు, ట్రాఫిక్ జామ్స్ కావచ్చు. సో ఇలాంటి ఇబ్బందుల్లో వెహికల్ ఓనర్ని కాంటాక్ట్ చేయలేరు.
అవును.
లైక్ ఏంటంటే వెహికల్స్ పైన వెహికల్ నెంబర్ డిస్ప్లే చేయలేరు. సో కాబట్టి ఆ వెహికల్ ఓనర్ని కాంటాక్ట్ చేస్తే ఈజీగా ఆ ట్రాఫిక్ జామ్స్ నుంచి వెహికల్ క్లియర్ చేసుకోవచ్చు. కాబట్టి see my safety twenty four into seven without number display చేయకుండా సో వెహికల్ ఓనర్ని కాంటాక్ట్ చేయొచ్చు.
ఓకే, నెంబర్ డిస్ప్లే చేయకుండా అంటే like owner phone number display చేయకుండా ఎలా కాంటాక్ట్ అవ్వచ్చు?
అవును సార్, అవును అవును సార్, అవును. సో మేము అప్లికేషన్స్ ద్వారా ఒక క్యూఆర్ కోడ్ని జనరేట్ చేసాం.
Q R code.
Yeah, through Q R code generate చేసి ఆ క్యూఆర్ కోడ్ని పబ్లిక్ స్కాన్ చేస్తే మన అప్లికేషన్స్తో ఏం ఇష్యూ ఫేస్ చేస్తున్నారు పబ్లిక్ అనేది కంప్లీట్ డీటెయిల్స్ వచ్చేస్తాయి.
Okay okay,
Whether if it is accident కావచ్చు, పార్కింగ్ ఇష్యూ కావచ్చు, లైట్స్ ఆన్ అయి ఉంటాయి కొంతమంది వే అవును, విండోస్ ఓపెన్ కావచ్చు, పెట్స్ కావచ్చు, ఎనీ ఇష్యూస్ వెహికల్ వెహికల్ ఓనర్కి ఇన్ఫామ్ చేయొచ్చు.
అవును, విండోస్. ఓకే, ఓకే. అండ్ అంటే దీనికి గవర్నమెంట్ పర్మిషన్ ఉందా?
ఖచ్చితంగా సార్, ఆర్టీఓ నుంచి మనది అప్లికేషన్ ఇంటిగ్రేట్ అయ్యింది. సో డైరెక్ట్ వెహికల్ నెంబర్ని మనం ఆ అప్లికేషన్తో ఫీడ్ చేస్తే సో కంప్లీట్ డీటెయిల్స్ అనేది వస్తుంది సార్ మొత్తం.
ఓకే, అంటే ఈ యాప్ని ఇప్పుడు బేసిక్గా ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక లేకుంటే all over India.
All over India sir, all over India we are establishing.
Okay, all over India. అంటే ఇప్పుడు జనరల్ ఇప్పుడు బేసిక్గా ఒక వెహికల్ ఉందండి, పార్కింగ్కి అడ్డం ఉంది.
అవును సార్, అవును.
సో దాన్ని ఎలా మనం యూజ్ చేసుకోవాలి, ఎలా ఓనర్ని కాంటాక్ట్ అవ్వచ్చు?
నార్మల్గా మన యాప్ యూజర్స్ అయింటే like vehicle owner, okay, app user అయింటే so QR code stick చేసింటారు మనది.
Okay,
Okay, my safety twenty four X.
Q R code మీ దగ్గర ఉంటుంది.
అవునవును, మన దగ్గర తీసుకోవాలి వాళ్ళు, కస్టమర్ వచ్చి తీసుకోవాలి.
ఓకే, తీసుకోవాలి. ఓకే,
తీసుకొని వెహికల్ డీటెయిల్స్ యాడ్ చేసి వాళ్ళ పర్సనల్ డీటెయిల్స్, మళ్ళీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ది ఇద్దరిది డీటెయిల్స్, ఫోన్ నెంబర్ డీటెయిల్స్ అనేది యాడ్ చేయాలి.
దేనికి?
సో రీజన్ ఏంటంటే ఒకవేళ ఎమర్జెన్సీ సిచ్యువేషన్ క్రియేట్ అయితే, సపోజ్ యాక్సిడెంట్ ఏదైనా అయితే, సో అలాంటప్పుడు పబ్లిక్ వచ్చి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి ఇన్ఫార్మ్ చేయొచ్చు ఇద్దరికి.
ఓకే, పబ్లిక్ వచ్చినప్పుడు ఆ స్కాన్ చేస్తే వాళ్ళకి ఇన్ఫార్మ్ వెళ్తుంది.
అవును సార్, అవును.
ఓకే, బట్ అంటే అక్కడ స్కాన్ చేసినప్పుడు పబ్లిక్ ఒకవేళ ఆ యాప్ యూజ్ చేయట్లేదు అనుకోండి, అప్పుడు ఎలా?
నార్మల్ స్కానర్తో కూడా చేయొచ్చు, స్కానర్, ఎనీ స్కానర్
ఓకే, అంటే డైరెక్ట్ ఫోన్లో స్కాన్ ఉంటే చేసేయచ్చు.
చేయొచ్చు చేయొచ్చు.
ఇన్ కేస్ అంటే
ఒకవేళ ఒకవేళ వాళ్ళ దగ్గర స్కానర్ లేదు, ఒకవేళ ఆండ్రాయిడ్ మొబైల్ లేదంటే కీప్యాడ్ మొబైల్ ద్వారా క్యూఆర్ కోడ్ కింద హెల్ప్ లైన్ నెంబర్ ఉంటుంది మా కంపెనీది. ఆ నంబర్కి కాల్ చేసి ఏ వెహికల్ నంబర్ ఇబ్బంది పడుతూ ఉంది, ఏ వెహికల్ నుంచి ఏదైనా యాక్సిడెంట్ జరిగిందంటే ఇన్ఫామ్ చేస్తే సో ఇమీడియట్గా కస్టమర్ కేర్ వచ్చి వాళ్ళకి కాంటాక్ట్ చేస్తారు.
ఓకే, డైరెక్ట్.
అవును అవును.
ఓకే, మరి ఈ యాప్ మనకి లైక్ ఆండ్రాయిడ్ ఐఓఎస్ రెండిట్లో ఉందా?
ఆండ్రాయిడ్లో ఇప్పుడు ప్రజెంట్ ఉంది. Two thousand twenty four January next ఇంకొక ట్వంటీ డేస్లో వస్తూ ఉంది.
ఓకే,
సో జనవరి ఫిబ్రవరిలో లాంచ్ చేస్తాం మేము ఐఓఎస్.
సో ఇది ఇండియన్ యాపా, లైక్ మన ఇండియన్ వాళ్ళే తయారు చేశారా software అంతా?
Yes sir, Indians Indians Indians
okay, so ఒక్కసారి నాకు యాప్ చూపిస్తారా? ఆ క్యూఆర్ కోడ్ అన్నారు, ఇవన్నీ చెప్పారు కదా.
ఖచ్చితంగా సార్, ఖచ్చితంగా సార్, డెఫినెట్గా. This is Q R code kit sir ఇది.
ఓకే
ఓకే, క్యూఆర్ కోడ్ కిట్లో మళ్ళీ మన అప్లికేషన్ వచ్చి ఎస్ఎస్ఎల్ సెక్యూర్డ్ ఉంటుంది. సెక్యూర్ సాకెట్ లేయర్ నుంచి ప్రొటెక్ట్ ఉంటుంది మన డేటా. ఓకే, అండ్ ఇక్కడే ఉంది మేడ్ ఇన్ ఇండియా అనేసి.
ఓకే,
ఓకే, ఇండియన్ ప్రోడక్ట్స్. ఈ క్యూఆర్ కోడ్ డెకల్, ఎస్, ఈ క్యూఆర్ కోడ్ డెకల్.
మీరు చెప్పారు. ఓకే, అది మరి వాటర్ ప్రూఫా?
అవును సార్, వాటర్ ప్రూఫ్ ఉంటుంది.
ఓకే,
సో ఇక్కడ చూడొచ్చు smart citizen and ఇక్కడ ఉంది కాంటాక్ట్ ఓనర్ అని ఉంది.
smart citizen my safety twenty four into seven. అవును.
నార్మల్గా సో ఇది కాంటాక్ట్ ఓనర్ నంబరే అనేసి కాల్ చేయొచ్చు, లేకుంటే స్కాన్ చేస్తారు.
ఓకే,
స్కాన్ చేస్తే డైరెక్ట్గా వెహికల్ ఓనర్ కాంటాక్ట్ చేయొచ్చు.
డైరెక్ట్ స్కాన్ చేస్తే.
అవును అవును.
ఓకే,
అండ్ ఇది వచ్చి smart visiting card sir.
visiting card అంటే ఎలా వాడతారు?
Yeah, ఫర్ ఎగ్జాంపుల్ మన యాప్లో డీటెయిల్స్ అంతా కంప్లీట్గా వాళ్ళ డేటా, లైక్ వాళ్ళ పేరు, వాళ్ళ ఈమెయిల్ అడ్రస్, వాళ్ళ profession,
Social media profiles.
yeah yeah Instagram profile కావచ్చు, లింక్డ్ఇన్ కావచ్చు, ఫేస్బుక్ ప్రొఫైల్ కావచ్చు, లింక్ యాడ్ చేసి వాళ్ళ అడ్రస్ అంతా యాడ్ చేసి ఎంతమందికైనా వాళ్ళు వాళ్ళ వాళ్ళ డీటెయిల్స్ని ఇవ్వచ్చు.
Okay, అంటే జస్ట్ అది స్కాన్ చేసుకుంటే అయిపోతుంది.
ఎస్, జస్ట్ స్కాన్ చేసి ఇవ్వచ్చు.
ఓకే, అంటే ఇది కార్డు అతని దగ్గరే ఉంటుంది, స్కాన్ చేసుకోవాలి.
అవునవును, Yes sir. ఇప్పుడు నార్మల్గా అయితే విజిటింగ్ కార్డ్ అనేది ఇప్పుడు one rupee, normal visiting card అయితే వన్ రూపీ ఉంది ఈ రోజుల్లో.
ఓకే, అవును.
విజిటింగ్ కార్డు ఇస్తూ అంటే ఇప్పుడు నార్మల్గా ఇంట్లో స్టాక్ ఉంటాయి విజిటింగ్ కార్డ్స్, క్యారీ చేయలేరు.
అవును,
మినిమం ట్వంటీ థర్టీ క్యారీ చేస్తుంటారు. ఈ సింగిల్ కార్డుతో మీరు రోజుకి ఇరవై కాదు, ముప్పై మంది కాదు, వెయ్యి మంది కన్నా ఇచ్చుకోవచ్చు డీటెయిల్స్.
సూపర్.
జస్ట్ స్కాన్ చేసి వాళ్ళ డీటెయిల్స్, వాళ్ళ పేరు, వాళ్ళ ఈమెయిల్ అడ్రస్ వచ్చేస్తుంది.
అంటే ఇప్పుడు అవతల వాళ్ళు స్కాన్ చేసుకున్నప్పుడు లైక్ అంటే దీనిలో కూడా సెక్యూరిటీ ఉంటుందా, వాళ్ళ నెంబర్ ఇవన్నీ?
అవును, హండ్రెడ్ పర్సెంట్ సెక్యూరిటీ ఉంటుంది సార్.
ఓకే
ఇప్పుడు యా నా ఇంటెన్షన్, నా అవేర్నెస్ లేకుండానే నేను ఇవ్వను నంబరు.
ఓకే, సో మీరు ఎవరికి ఇచ్చినా సరే మీరు అంటే ఇప్పుడు బేసిక్గా కొంతమంది ఫోటో తీసుకున్నారు అనుకోండి తెలియకుండా కార్డ్ బాగుందని, వాళ్ళు వేరే వాళ్ళకి ఇస్తే స్కాన్ అవుతుంది కదా.
అవును కదా? ఎస్ ఎస్, అవునవును. లేదు లేదు, అవ్వదు సార్, అవ్వదు.
ఓకే, డైరెక్ట్ స్కానే.
ఎందుకంటే డైరెక్ట్ స్కాన్ చేయాలి ఇక్కడ. ఆ ఫోటోకి అయితే నేను కూడా ఫోటోకే ఇవ్వాలి కదా, నేను కూడా వితౌట్ my awareness ఎవరు ఫోటో తీసుకోలేరు కదా.
ఓకే, హా హా హా, సూపర్.
సో అలా ఉంటుంది.
ఓకే, అండ్ ఇప్పుడు మీరు ఆ ట్వంటీ ఫోర్ బై సెవెన్ చూపించారు కదా, సో ఇప్పుడు ఆ కింద నెంబర్ ఒకటి కనిపిస్తుంది, అదేంటి కస్టమర్ కేరా లేకుంటే ఓనర్ నెంబరా?
యా సార్, అవునవును. My safety twenty four into seven customer care sir, twenty four into seven ఉంటుంది కస్టమర్ కేర్ నెంబర్.
ఓకే, అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ నేను కంప్లైంట్ చేయాలనుకుంటున్నా, నా దగ్గర ఫోన్ ఉందండి, ఇప్పుడు నా బండే మీకు అడ్డం ఉందనుకోండి, మీరు ఇన్ఫామ్ చేయండి ఒకసారి కస్టమర్ కేర్కి.
Okay ఓకే, sure sir.
ఇది చూడండి, క్యూఆర్ డెకల్ మీ బండి పైన స్టిక్ చేశారు అనుకోండి. ఓకే, నేను my safety twenty four into seven user.
Okay.
Okay, ఇక్కడ చూడొచ్చు, స్కాన్ అండ్ రిపోర్ట్ అనే ఆప్షన్ ఉంది, ఫైండ్ పార్కింగ్ అనే ఆప్షన్ ఉంది, ఎస్ఓఎస్ ఆప్షన్ ఉంది, స్కాన్ కార్డ్ అని ఉంది, యాడ్ వెహికల్ అని ఉంది, చలన్ ఇన్ఫర్మేషన్ అనేది ఉంది.
ఓకే. ఓకే.
ఇక్కడ స్కాన్ అండ్ రిపోర్ట్ అనే ఆప్షన్ ఉంది, క్లిక్ చేస్తున్నా, స్కాన్ చేస్తే ఇంత డీటెయిల్స్ వస్తాయి.
Scan అయింది. ఓకే, బండి నెంబర్ అన్నీ వచ్చేసాయి మీకు.
బండి నెంబర్ వస్తుంది, మోడల్ వస్తుంది, కలర్ వస్తుంది. ఓకే, మీ పేరు రాదు, మీ పేరు రాదు, మీ రిజిస్ట్రేషన్ నంబర్ అనేది వస్తుంది.
రిజిస్ట్రేషన్ ఎక్కడ? పేరు రాలేదు. రిజిస్ట్రేషన్ ఆర్టీఓ ఆఫీస్.
ఆర్టీఓ వచ్చి ఎక్కడుంది అనేసి రిజిస్ట్రేషన్ అయింది, ఆర్టీఓది వస్తుంది.
ఓకే, మొత్తం ఆర్టీఓతో సహా అన్నీ వస్తుంది.
ఇంతే డీటెయిల్స్ వస్తుంది, మీ పర్సనల్ డీటెయిల్స్ రాదు, ఓన్లీ వెహికల్ డీటెయిల్స్ మాత్రమే వస్తుంది.
ఓకే ఓకే, మరి ఇప్పుడు కంప్లైంట్ ఇవ్వండి.
సో ఇప్పుడు ఇక్కడ రిపోర్ట్ అనే ఆప్షన్ ఉంది చూడండి, రాంగ్ పార్కింగ్,
రాంగ్ పార్కింగ్ చెప్పండి. మీ ఇంటి ఎదురుగా నేను బండి పెట్టానని చెప్పండి.
so send brake alert, accident alert, improper parking ఇవన్నీ ఉన్నాయి కదా. ఇప్పుడు రాంగ్ పార్కింగ్ అని బటన్ క్లిక్ చేస్తున్నాను నేను. సో అలర్ట్ సెండ్ సక్సెస్ఫుల్ అని ఉంది.
మెసేజ్ వచ్చింది. Facing wrong parking requirement instant attention my safety twenty four into seven.
yes, అలాగా మీకు నోటిఫికేషన్ మెసేజ్ వస్తానే ఇమ్మీడియట్గా మీరు బండి దగ్గరికి వెళ్తారు.
ఓకే, నేను మీటింగ్లో ఉన్నాను, నేను చూసుకోలేదు మెసేజ్, ఫోన్ ఎలా వస్తుంది?
ఓకే ఓకే, సో మీటింగ్లో ఉన్నారు, మీరు మెసేజ్ మెసేజ్ చూడలేదు కాబట్టి సో మేము ఇక్కడ డైరెక్ట్గా కాల్ చేస్తాం.
అవును. ఓకే, నార్మల్ యూజర్గా అంటే కీప్యాడ్ ఫోన్ ఉన్న వాళ్ళు కూడా ఎలా చేయొచ్చు అనేది.
ఎస్ ఎస్ ఒకవేళ ఆండ్రాయిడ్ మొబైల్ లేదంటేనో, యాప్ గురించి తెలియదంటేనో, ఎస్ ఈ నెంబర్కి కాల్ చేస్తే చాలు.
ఇది యాప్. ఓకే, యాప్ గురించి ఏం తెలియకున్నా సరే ఆ నెంబర్కి కాల్ చేయొచ్చు. ఒకసారి చేయండి, ఈ నెంబర్కే ఫోన్ వస్తుంది.
ఎస్, sure sure.
Okay
Hello
Welcome to My Safety twenty four into seven sir.
madam, ఒక వెహికల్ రాంగ్ పార్కింగ్ ఉంది
కాల్ చేస్తున్నారు సార్.
మేము హైదరాబాద్ నుంచి కాల్ చేస్తున్నాం. మేము ఒక రాంగ్ వెహికల్ పార్కింగ్ చేశారు, రాంగ్ పార్కింగ్ ఉంది. Vehicle T N seven zero A M zero three zero two.
vehicle number చెప్పండి sir.
Okay ma'am. So ఇట్లాగా ఇన్ఫామ్ చేయొచ్చు.
ఓకే, సో మీరు ఇన్ఫామ్ చేశారు, నాకు ఎంతసేపట్లో ఫోన్ వస్తుంది?
Within one minute, within one మినిట్లో మీకు కాల్ వస్తుంది.
one minute లోపలే. నేను ఎడిటింగ్ ఏం చేయను, వన్ మినిట్ ఇట్లానే ఉంటా.
డైరెక్ట్గా చూడండి, వెయిట్ చేయండి.
ఓకే, ఇష్యూ ఒకటి మెన్షన్ చేస్తారు. వచ్చింది, ఫోన్ వచ్చింది. హలో, యా చెప్పండి.
హలో సార్, రాజు కదా సార్, My Safety twenty four నుంచి కాల్ చేస్తున్నాను సార్, వినిపిస్తుందా సార్?
చెప్పండి.
సార్, మీ vehicle number T N seven zero A M zero three zero two కదా సార్?
అవును.
సార్, రాంగ్ ప్లేస్లో వెహికల్ పార్క్ చేసి ఉన్నారంట సార్, కొంచెం వెహికల్ మూవ్ చేయండి సార్.
లైక్ మీకు ఎవరు ఇన్ఫామ్ చేశారు?
సార్, పబ్లిక్ నుంచి నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది సార్.
ఒకసారి వాళ్ళ నెంబర్ ఇస్తారండి? అంటే బేసిక్గా నేను కరెక్ట్గానే ప్లేస్ చేశాను, కనుక్కుంటాను.
సార్, ప్రైవేట్ ఇష్యూ నుంచి నంబర్ అన్ని షేర్ Sir.
Okay, ఒక్క నిమిషం అండి, మా ఫ్రెండ్ ఆ వెహికల్, ఆయనకి తెలుగు రాదు, కన్నడలో చెప్తారా?
ಹಾಂ ಸರ್, చెప్తాను ఇవ్వండి సార్.
ఇవ్వండి, ఇచ్చాను, మాట్లాడండి.
ఓకే సార్. సార్ నమಸ್ಕಾರ సార్. ಅವರಲ್ಲ ಸರ್, ನಾನು my safety twenty ಫೋರಿಂದ ಕಾಲ್ ಮಾಡ್ತಿದ್ದೀನಿ ಸರ್. ನಿಮ್ಮ vehicle number T N seven zero A M zero three zero two wrong ಪ್ಲೇಸಲ್ಲಿ ಪಾರ್ಕ್ ಮಾಡಿದ್ದೀರಾ. ಸ್ವಲ್ಪ ವೆಹಿಕಲ್ ಸ್ವಲ್ಪ ಮೂವ್ ಮಾಡಿ sir.
Okay okay,
Okay, thank you sir.
అంటే వీళ్ళకి వేరే లాంగ్వేజ్ ఎట్లొచ్చు?
అంటే మల్టిపుల్ లాంగ్వేజ్ వచ్చే వాళ్ళని మేము హైయర్ చేస్తున్నాం కాల్ సెంటర్.
అంటే బేసిక్గా నేను తెలుగు మాట్లాడినా, టిఎన్ నెంబర్ అంటే తమిళ్ కదా, కానీ వాళ్ళు నువ్వు ఎందుకు కన్నడ అడుగుతున్నావు అని.
అవునవును. ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే బెంగళూరు వచ్చి mini India sir, Hyderabad also mini India, అందరూ వస్తూ ఉంటారు.
Okay,
ఇప్పుడు నేను ఇప్పుడు కర్ణాటక, నేను బేసికల్గా నేను తెలుగు మాట్లాడతాను.
ఓకే,
ఎలా మా నేర్చుకున్నానంటే నార్మల్గా మీ ఇంటర్వ్యూ చూసుకొని, సినిమాలు చూసుకొని అలా అలా నేర్చుకున్నాను.
ఓకే Okay
same as it is వాళ్ళు కూడా అలాగే లాంగ్వేజ్ అనేది నేర్చుకున్నారు.
ఓకే. అండ్ నాకు ఒకసారి ఆ కార్డు ఇస్తారా? చిన్న డౌట్ ఉంది.
యా ప్లీజ్.
ఇప్పుడు మీరు ఒక మాట అన్నారు, అంటే బేసిక్గా నాకు ఈ యాప్ లేదు, నేను ఈ యాప్ని స్కాన్ చేయొచ్చా? నార్మల్ గూగుల్ లెన్స్ నుంచి చేయొచ్చునా?
చేయొచ్చు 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 చేయొచ్చు,
బట్ నాకు ఇన్ఫర్మేషన్ వస్తుంది.
Sure hundred percent.
So మీరు చూడొచ్చండి. ఓకే, స్కాన్ అయింది. ఓకే, సో వెహికల్ పేరు వచ్చింది, మా నా పేరు, నా మొబైల్ నెంబర్ ఎంటర్ చేయాలి.
అవును, మెన్షన్ చేయాలి.
ఇక్కడ alert, okay, accident, wrong parking, brake, smoke, fire, flat fire alert, any kind of damage to the vehicle, children, pets.
అవును అవునవును అవునవును కస్టమైజ్డ్ మెసేజ్ అనేది వెహికల్ ఓనర్కి రీచ్ అవుతుంది.
Okay, ఇవన్నీ మీరు మెన్షన్ చేశారు. ఓకే ఓకే. కొన్నిసార్లు బై మిస్టేక్ ఎవరన్నా అనుకోకుండా వాళ్ళ దగ్గర ఈ యాప్ లేదు, స్కాన్ చేసి మీ ఈ వెహికల్ యాక్సిడెంట్ అయిందని ఇట్లా ఫేక్ ఇన్ఫర్మేషన్ ఇస్తే మీరు ఎలా చేస్తారు?
మేము క్రాస్ చెక్ చేస్తాం సార్.
అవునా, ఎలా చేస్తారు?
క్రాస్ చెక్ చేస్తాం. అంటే వాళ్ళు ఫేక్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారా లేదంటే, ఒకవేళ రియల్గా ఉంటేను మేము వాట్సాప్ ఫోటో అడుగుతాం, యా ప్రూఫ్ అడుగుతాం.
ఓకే, ప్రూఫ్.
ఎందుకంటే వాళ్ళు వాళ్ళకి వాళ్ళ ఫ్యామిలీకి రీచ్ అవుతుంది కాబట్టి, సో ఫ్యామిలీకి ఇబ్బంది అవుతుందని కాబట్టి, సో మేమేం చేస్తామంటే క్రాస్ చెక్ చేస్తాం.
అవును, ఓకే,
ఇమీడియట్గా క్రాస్ చెక్ చేసి మా టీం ఇమీడియట్గా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి ఒకవేళ నిజంగా యాక్సిడెంట్ అయ్యింటే ఇమీడియట్గా వాళ్ళకి ఇన్ఫార్మ్ చేస్తాం.
ఓకే.
మళ్ళీ ఇప్పుడు నార్మల్గా కాంటాక్ట్ తీసుకున్నాం మేము.
మరి అవును,
ఎవరైనా ఒక ఫ్రాంక్ చేసేది కానీ ఏదన్నా లైక్ ఊరూరికే చేస్తున్నారంటే వాళ్ళపైన కంప్లైంట్ కూడా రైజ్ చేస్తుంది company.
Complaint.
Yes
okay. And ఇప్పుడు మీరు ఇంకోటి నా క్వశ్చన్ ఏంటంటే, ఈ కార్డ్ ఎంత పడుతుంది?
సార్, ఈ కాస్ట్ వచ్చి కస్టమర్కి సెవెన్ నైంటీ నైన్ రూపీస్కి పడుతుంది సార్.
అంటే like per month?
No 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 sir, for life time.
Life time seven ninety nine.
Yes sir.
Okay, అంటే ఒకసారి ఎగ్జిస్టింగ్ కస్టమర్ అయిపోతే లైఫ్ టైం.
అవును సార్, అవును
ఓకే, బట్ ఇన్ కేస్ అంటే పిల్లలు ఇంట్లో ఉండొచ్చు, బయట ఎక్కడన్నా పార్క్ చేస్తాను, సడన్గా ఏదన్నా వచ్చి ఇట్లా మొత్తం స్క్రాచ్ పోయి స్కాన్ అవ్వట్లేదు అంటే కొత్తది తీసుకోవాలి కదా.
తీసుకోవాలి. కానీ మేము ఎగ్జిస్టింగ్ కస్టమర్ కాబట్టి ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంటింగ్ మేము ఇస్తాం సార్ వాళ్ళకి.
ఓకే, అంటే in the sense four hundred, four హండ్రెడ్కి మళ్ళీ లైఫ్ టైమే.
Yes sir, ఎగ్జాక్ట్గా. Yes sir, yes sir.
Okay, so మీరు చూ
There is no subscription fees for monthly or yearly Anything for our life time seven ninety nine rupees అంతే.
ఓకే, మీరు చూసుకోవచ్చండి twenty four by into seven my safety వీళ్ళది లోగో. అండ్ ఇక్కడ మనకి స్కాన్ అంటే ఎవరు కొంటే ఎవరు లాగిన్ వాళ్ళ డీటెయిల్స్ ఇస్తే వాళ్ళ స్కాన్ ఇట్లా వచ్చేస్తుంది. వాళ్ళ కార్ నెంబర్, అతనికి బైక్ ఉండొచ్చు, కార్ ఉండొచ్చు, రెండు వస్తాయి.
అవునవును అవునవును Any R T O vehicles.
RTO related ఏ వెహికల్ అయినా ఓకే, ఎలక్ట్రిక్, నార్మల్ ఏదైనా సరే.
అవునవును, ఎనీ ఏదైనా ఓకే.
ఓకే, అండ్ కింద మనకి ఇన్ కేస్ మీ దగ్గర కీప్యాడ్ ఫోన్ ఉంది, ఆ వెహికల్కి యాక్సిడెంట్ అయి ఉండొచ్చు, లేకుంటే ఆ వెహికల్కి ఏమైనా ఇబ్బంది ఉండొచ్చు, మీకు ఆ వెహికల్ వల్ల ఇబ్బంది రావచ్చు. సో సింపుల్ ఈ నెంబర్ కాల్ చేసి మీకు జరిగిన ఇబ్బంది ఆ వెహికల్ నెంబర్ చెప్పేస్తే డైరెక్ట్గా వాళ్ళకి మెసేజ్ వెళ్ళిపోతుంది. అండ్ ఇక్కడ ఏంటి, ఓనర్ డీటెయిల్స్ అస్సలు రివీల్ చేయరు ఎంత అడిగినానే.
No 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 sir, phone number reveal చేయరు, పేరు కూడా రివీల్ చేయరు.
ఓకే, ఇన్ కేస్ ఇప్పుడు నేను పోతున్నా, నా నా బ్యాగ్ తీసుకొని పారిపోయినారు ఆ వెహికల్ నుంచి ఒకడు వచ్చేసి, నేను ఇన్ఫార్మ్ చేసినాను ఇట్లా థెఫ్ట్ అయింది నా బ్యాగ్ తీసుకొని వెళ్ళారని.
ఓకే,
సో అప్పుడు ఎలాంటి యాక్షన్ ఉంటుంది?
అప్పుడు యాక్షన్ వచ్చేసి మేము జీపీఎస్ ట్రాకర్ లాంచ్ చేస్తున్నాం next next year G P S tracker launch చేస్తున్నాం.
G P S tracker. ఓకే,
పేట్లోనే ఉంది my safety twenty four into seven.
అవును.
పేట్లో ఏముంది, సేఫ్టీ పరంగా ఏమేమి ప్రోడక్ట్స్ ఉన్నాయో అవన్నీ మన మన కంపెనీలో లాంచ్ చేస్తాం మేము. సో అప్పుడు ఆ థెఫ్ట్ అయింది ఏమి ఏముంది అది రీజన్గా ఇది ఏంటంటే వెహికల్ రిలేటెడ్ మాత్రం ఇన్ఫార్మ్ చేయొచ్చు, థెఫ్ట్ ఇది ఇన్ఫార్మ్ చేయలేము.
ఓకే ఓకే
సో దానికి రిలేటెడ్ ప్రోడక్ట్ కూడా మేము లాంచ్ చేస్తున్నాం.
ఓకే. అండ్ ఇంకోటి ఏంటంటే కొంతమంది అనుకోవచ్చు మా ఇన్ఫర్మేషన్ అంతా వీళ్ళు తీసుకొని బయట వేరే వాళ్ళకి అమ్ముకోవచ్చేమో, మా కాంటాక్ట్స్ మా డీటెయిల్స్ ఇవన్నీ, వాటికి ఏంటి guarantee?
No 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 so మా ఇంటెన్షన్ వచ్చి మా ఇంటెన్షన్ వచ్చి వెహికల్ ఓనర్స్కి సేఫ్టీ ఇవ్వాలి, వెహికల్ ఓనర్స్కి వెహికల్స్కి సేఫ్టీ ఇవ్వాలనేది మాత్రమే మా ఇంటెన్షన్.
ఓకే
అందుకే ఎస్ఎస్ఎల్ సెక్యూర్డ్ ఉంది మా అప్లికేషన్.
ఓకే.
డేటాని మీ డేటాని డేటా మైనింగ్ చేయడం కానీ, డేటా వేరే వాళ్ళకి అమ్మడం కానీ అలాంటిది my safety twenty four into సెవెన్లో జరగదు.
And twenty four into seven అన్నారు.
అవును,
సో కస్టమర్ కేర్ కూడా ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ అవైలబులా?
Yeah sir, available any time any time call చేయండి.
Night one o'clock, two o'clock, early morning four ప్రతి సో ఈ
yes, any టైం కాల్ చేయండి. ఎందుకంటే యాక్సిడెంట్ ఎప్పుడు జరుగుతుందో తెలియదు కదా.
అవును, అంటే సో బేసిక్గా మీ ఎంప్లాయ్మెంట్ కూడా అలానే ఉంది. సో ఎంతమంది ఎంప్లాయీస్ ఉన్నారు ఇప్పుడు?
అలాగే ఉంది సార్ మా టీం. దాదాపు ఇప్పుడు సాఫ్ట్వేర్ డెవలప్మెంట్, యాప్ డెవలప్మెంట్ బ్యాక్గ్రౌండ్లో వచ్చి సెవెంటీన్ మెంబర్స్ ఉన్నారు.
One seven seven okay
Yes, one seven seventeen members ఉన్నారు. అండ్ కాల్ సెంటర్ టీమ్ కావచ్చు, డిజిటల్ మార్కెటింగ్ టీమ్ కావచ్చు, మొత్తం అవన్నీ కలిపితే దాదాపు ఫిఫ్టీ ప్లస్ మెంబర్స్ ఉన్నారు.
fifty plus present, అంటే ఇప్పుడు స్టార్ట్ చేశారు కాబట్టి.
Yes, యా, స్టార్టప్ కంపెనీ అండి ఇది కంపెనీ.
ఓకే, ఎప్పుడు లాంచ్ అయింది ఇది రీసెంట్గా?
One and half month, two months back.
Okay, two months బ్యాకే.
Yes yes దీన్ని దాదాపు ఒక టూ ఇయర్స్ నుంచి మేము డెవలప్ చేసాం.
Nice nice. ఓకే
అప్లికేషన్ కావచ్చు మొత్తం. ఓకే, ఇప్పుడు తెలుసు మీకు బగ్స్ అన్నీ ఉంటాయి, అవన్నీ క్లారిటీ తీసుకొని ఇప్పుడు స్ట్రైట్గా కస్టమర్ యూసేజ్ ఉంది కాబట్టి సో ఇప్పుడు లాంచ్ చేసాం మేము.
ఓకే. సో మీ మెయిన్ బ్రాంచ్ అంటే హెడ్ ఆఫీస్ ఎక్కడ ఉంటుంది?
బెంగళూరు సార్.
బెంగళూరే.
అవును సార్.
ఓకే, నేను యాప్ చూడొచ్చా?
Sure sure.
So మీరు అన్నారు కదా ఆండ్రాయిడ్లో అయితే ఉంది ప్రజెంట్ అని.
అవునవును.
సో మీరు చూసుకోవచ్చు అండి, ఇది యాప్. అండ్ ఇక్కడ మనం చూసుకోవచ్చు scanning and fine parking, S O S అంటే సో ఎమర్జెన్సీ అలర్ట్
ఎస్ఓఎస్ ఆప్షన్ ఉంది డైరెక్ట్గా. అవును, ఎమర్జెన్సీ కాంటాక్ట్ డైరెక్ట్గా చేసు చేసుకోవచ్చు.
అంటే నెంబర్ వస్తుందా?
అవును అవును, నంబర్ వస్తుంది.
ఎస్ఓఎస్ ఒకటే అంటే వాళ్ళ ఫ్యామిలీలోని ఇద్దరికి.
No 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 like help women help line number ఉంటుంది, పోలీస్కి కాల్ చేయొచ్చు, fire station call చేయొచ్చు.
Okay okay help line, traffic accidents ప్రతి ఒక్కటి మెన్షన్ చేశారు.
yeah, అవును అవును సార్, అవును
ఓకే. అండ్ వెహికల్ చలానా, చలానాస్ కట్టవచ్చా ఇందులోంచి?
అవును సార్. ఇప్పుడు నార్మల్గా అయితే సో సిటీస్లో సిగ్నల్ జంప్ చేస్తారు, ఆటోమేటిక్గా క్యాప్చర్ తీసుకొని ఫైన్ వేస్తారు పోలీస్ డిపార్ట్మెంట్.
అవును.
సో ఎంత ఫైన్స్ ఉన్నాయనేది చెక్ చేసుకొని అక్కడే డైరెక్ట్గా పే ఆన్లైన్ అనే ఆప్షన్ ఉంది, డైరెక్ట్గా ఫైన్స్ కూడా పే చేయొచ్చు.
ఓకే, సూపర్. ఇక్కడ ఏంటి సర్వీస్ అని ఉంది?
అంటే ఇప్పుడు లైక్ ఫర్ ఎగ్జాంపుల్ నేను బెంగళూరు నుంచి హైదరాబాద్ వచ్చాను అనుకోండి త్రూ కార్, ఏదైనా ఇష్యూ అయింది వెహికల్ అంటే నియరెస్ట్ మెకానికల్ షాప్స్ నాకు తెలియదు.
ఓకే, అవును.
సో డైరెక్ట్గా so my safety twenty four into seven అప్లికేషన్కి వెళ్ళి సో సెర్చ్ చేసుకొని నియరెస్ట్ మెకానికల్ షాప్, అది ఆథరైజ్డ్ మెకానికల్ షాప్స్ ఉంటాయి, not a normal mechanical shops.
ఓకే okay yeah yeah ఎందుకంటే మేము మిమ్మల్ని నమ్మి అక్కడికి వెళ్ళి అక్కడ మాకు ఏమైనా ఇబ్బంది అయినా మీకే కదా క్రెడిబిలిటీ పోయేది.
అవునవును అవునవును hundred percent. So authorized mechanical shops ఉంటాయి, అక్కడ పోయి డైరెక్ట్గా రిపేర్ చేసుకోవచ్చు వెహికల్స్, వెహికల్స్కి ఏమైనా ఇబ్బంది ఉంటే.
ఓకే
And nearest hospitals, yes, ఆ nearest petrol pumps, nearest R T O offices search చేసుకొని మనం డైరెక్ట్గా వెళ్ళొచ్చు.
okay hospitals, petrol pump, R T O office. ఓకే, ఈ హాస్పిటల్స్ ఇవన్నీ మీరు టైఅప్ అయ్యి వాళ్ళకి చెప్పింటారా ఇలా?
No no not tie up, nearest hospitals అనేది అక్కడే చూపిస్తుంది, లైక్ గూగుల్ మ్యాప్.
ఓకే. అండ్ అదే అదే అంటే మేము గూగుల్లో చూస్తాం నియర్ నియర్ బై పెట్రోల్ బంక్ కానీ ఫుడ్ స్టోర్స్ కానీ ఇలాంటివన్నీ.
అవునవును అవునవును,
ఓకే, ఆర్టీఓ ఫైన్ అంటే చలానా సార్?
ఆర్టీఓ అదే చెప్పాను కదా, చలన్ చలన్. అవును
ఓకే, ఇందులోంచే కట్టేసుకోవచ్చు.
అవునవును.
Nice nice. So మా ఇన్ఫర్మేషన్ ప్రతిదీ కూడా సెక్యూర్డ్.
మళ్ళీ ఇంకొకటి ఏంటంటే డాక్యుమెంట్ స్టోరేజ్ కూడా చేసుకోవచ్చు.
డాక్యుమెంట్ స్టోరేజ్, okay.
అవును, నేను చూపిస్తాను ఆప్షన్.
లైక్ అంటే కార్వి insurance, pollution,
car insurance paper కావచ్చు, vehicle vehicle insurance paper కావచ్చు, పొల్యూషన్ పేపర్ కావచ్చు.
vehicle related ఏదున్నా.
ఇప్పుడు ఏంటంటే కార్ ఇన్సూరెన్స్కి అయితే రిమైండర్ ఇస్తారు కంపెనీ వాళ్ళు, పొల్యూషన్ పేపర్కి అయితే రిమైండర్ లేదు.
అవును.
సో రిమైండర్ లేదు కాబట్టి సో ఇక్కడ మనం రిమైండర్ ఆప్షన్ కూడా మనం సెట్ చేసుకోవచ్చు application.
Okay, so time period అయిపోయినప్పుడు మీరే ఇన్ఫార్మ్ చేస్తారు.
ఎస్, అప్లికేషన్ ఇన్ఫార్మ్ చేస్తారు, అప్పుడు ఇమీడియట్గా రెన్యువల్ చేసుకోవచ్చు.
ఓకే
సో ఫైన్స్ అనేది మళ్ళీ పోలీస్ నుంచి సో స్కిప్ కావచ్చు అట్లా.
ఓకే. బట్ అంటే ఇది చాలా బెటర్, ఎందుకంటే కొంతమంది లైసెన్స్ కానీ ఆర్సీ కానీ.
అంటే వెహికల్కి రిలేటెడ్ ఏమేమి ఉన్నాయో అన్నీ ఒకే యాప్లో మేము ఇంటిగ్రేట్ చేసాం.
Super.
So vehicle owner contact కావచ్చు, వెహికల్ ఓనర్ ఫ్యామిలీ మెంబర్స్కి కాంటాక్ట్ కావచ్చు, నియరెస్ట్ పార్కింగ్ సెంటర్స్ చూసుకోవచ్చు, ఎస్ఓఎస్ ఆప్షన్ ఉంది, nearest hospitals, nearest petrol bunks, nearest R T O, so nearest mechanical shops and వెహికల్కి సంబంధించిన ఏదైనా ఉందంటే ఇక్కడ డైరెక్ట్గా ఒకే యాప్లతో.
ప్రతి మైనర్ డౌట్ కూడా మీ దగ్గర సొల్యూషన్ ఉంది.
అవునవునవును,
ఓకే. అండ్ ఈ యాప్కి అంటే బేసిక్గా మీరు ఎన్ని ఇయర్స్ వర్క్ చేశారు?
two years two two to two and half years work చేశాం sir.
Two to two and half years.
Entire team management అంతా వర్క్ చేశారు.
Okay
So one and half two months నుంచి లాంచ్ ఉంది ప్రోడక్ట్, రెడీగా ఉంది.
ఓకే. సో ప్రజెంట్ ఎక్కడెక్కడ మీరు లాంచ్ చేశారు?
బెంగళూరు బెంగళూరులో ఫస్ట్ మేము స్టార్ట్ చేసాం.
Even though we're giving customized product also. For example, ఇప్పుడు aadhan టీవీ ఉంది కాబట్టి ఆ aadhan టీవీ పేరు పెట్టి కస్టమైజ్ చేసిస్తాం మేము.
హా. అవును. ఓకే. అంటే
కస్టమైజ్ కూడా మేము చేసిస్తున్నాం. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు aadhan టీవీ అనేది ప్రజెంట్ ఉంది కదా, aadhan టీవీ కూడా మేము ఆ లోగో పక్కనే మేము మేము ఆ లోగో కూడా మేము మెన్షన్ చేస్తాం
ఆ! ఎక్కడ మెన్షన్ చేస్తారు?
ఈ ప్లేస్లో.
ఓకే. మేము ఆర్ కంపెనీ రిలేటెడ్ పీపుల్ అవుతేనా?
yes, మీ ఎంప్లాయీస్ కూడా స్పెషల్గా మేము డిజైన్ రెడీ చేసి ఇస్తాం మేము అట్లా.
Okay. నైస్. ఓకే. అండ్ ఇప్పుడు ఇది ఎవరన్నా చూసి, సో బేసిక్‌గా మార్కెటింగ్ అన్నారు కదా! మార్కెటింగ్ మీరు ఒక్కరే చేస్తారా? ఇంకా ఎవరన్నా కొత్తగా వచ్చి అడిషనల్‌గా పార్ట్నర్‌షిప్ తీసుకోవాలి, డిస్ట్రిబ్యూషన్ చేయాలంటే సో ఎలా అప్రోచ్ అవ్వాలి?
ఇప్పుడు ప్రజెంట్ మేము ఎంటైర్, ఇప్పుడు నేను సౌత్ ఇండియా హెడ్ కాబట్టి సో మొత్తం నేను ఏం చేస్తున్నానంటే డిస్టిక్ వైజ్గా డిస్ట్రిబ్యూటర్స్ని క్రియేట్ చేస్తున్నాం.
హా!
ఓకే, అండ్ నియోజకవర్గానికి ఒక డీలర్ని ప్రొవైడ్ చేస్తున్నాం మేము.
ఓకే.
ఏది కాంపిటీషన్ ఉండదు వాళ్ళకి.
హ్మ్.
ఓకే, సో డిస్టిక్ ఒక డిస్ట్రిబ్యూటర్ అండ్ వాళ్ళు డీలర్స్ని హ్యాండిల్ చేస్తారు.
ఓకే.
డీలర్స్ వచ్చి ఎగ్జిక్యూటివ్స్ పెట్టొచ్చు, లేకుంటే డైరెక్ట్గా వాళ్ళే కస్టమర్కి సేల్ చేయొచ్చు ఈ ప్రోడక్ట్.
హ్మ్.
ఓకే, అంటే మేము గ్రౌండ్ లెవెల్ నుంచి వస్తున్నాం మొత్తం.
హ్మ్.
రీజన్ ఏంటంటే ఎంప్లాయ్మెంట్ జోన్ అనేది క్రియేట్ అవుతుంది, అందరికీ ఎంప్లాయ్మెంట్ అనేది క్రియేట్ అవుతుంది.
అవును.
So my safety twenty four into seven agenda ఏంటంటే సో డిస్ట్రిబ్యూటర్స్ డీలర్స్ని క్రియేట్ చేసి ఒక ప్యాసివ్ ఇన్కమ్ అనేది జనరేట్ చేయాలి ప్రతి ఒక్కరికి.
ఓకే.
సో ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే ఒకరు లాంచ్ చేస్తారు, సోషల్ మీడియాలో అడ్వర్టైజ్మెంట్ చేస్తారు, ఒకరే ప్యాసివ్ ఇన్కమ్ని అర్న్ చేస్తారు, అందరినీ కొలాబరేట్ చేసుకొని సో వాళ్ళకు ఒక బిజినెస్ క్రియేట్ అవుతుంది.
బట్ మీరు అందరిని లేయర్ వైస్ పెట్టుకుంటూ వస్తున్నారు. ఓకే.
మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఈ బిజినెస్ చేయడానికి ఏ ఎటువంటి షాప్ అక్కర్లేదు, షాప్ రిక్వైర్మెంట్ లేదు.
హ్మ్. హా! ఓకే.
మేమే అంబ్రెలా ఇస్తున్నాం, స్టాండ్ ఇస్తున్నాం మార్కెటింగ్ చేయడానికి, అండ్ టీ షర్ట్ ప్రొవైడ్ చేస్తున్నాం, ఐడి కార్డ్స్ ప్రొవైడ్ చేస్తున్నాం, ఇంక్లూడింగ్ షూస్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాం.
హ్మ్. ఓకే.
అంటే మా ప్రోడక్ట్ని ఎవరు సేల్ చేస్తారో డీలర్కి, డిస్ట్రిబ్యూటర్స్కి షూస్ కూడా, అంటే మా డ్రెస్ కోడ్ అనేది కూడా మేము ప్రొవైడ్ చేస్తున్నాం.
హ్మ్. ఓకే. ఎవరన్నా చూసినా సరే డిగ్నిఫైడ్‌గా ఉండడానికి.
Yes, my safety twenty four into seven team అనేది అందరూ రికగ్నైజ్ చేయాలని కాబట్టి సో అలా ప్రొవైడ్ చేస్తున్నాం.
ఓకే. అండ్ ప్రెజెంట్ ఇప్పుడు ఎంతమంది యూజ్ చేస్తున్నారు?
దాదాపు ఇప్పుడు స్టార్టప్ రీసెంట్గా వన్ మంత్ అయింది కాబట్టి so more than nearest thousand plus అవుతా ఉంది.
Thousand plus.
అవును అవును, నియర్ థౌజండ్ నియర్ థౌజండ్.
ఓకే. ఎలాంటి కంప్లెయింట్స్ ఉన్నాయి మీకు? లైక్ అంటే కాంప్లిమెంట్స్ ఓకే. కంప్లెయింట్స్ ఎలాంటివి ఉన్నాయి?
కంప్లైంట్స్ అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ ప్రోడక్ట్ ఎక్స్ప్లెయిన్ చేయడానికి సో కస్టమర్ అయిన పర్సన్ ఒక టెన్ మినిట్స్ టైం ఇవ్వాలి మాకు.
ఓకే. మీరు కంప్లెయింట్ ఇస్తున్నారా? కం కస్టమర్ ఇవ్వట్లేదు.
లేదు లేదు మేము లేదు, కస్టమర్ ఏది ఇవ్వరు సార్.
ఓకే.
ఎందుకంటే ఈ ప్రోడక్ట్ అనేది వాళ్ళకి అర్థం చేయాలి మేము, అందుకే మేము డీలర్స్ అండ్ డిస్ట్రిబ్యూటర్స్ని మేము హైయర్ చేస్తున్నాం.
హా! ఓకే.
ఓకే, సో అప్పుడు నీట్గా అర్థమవుతుంది కాబట్టి సో ఈ ప్రోడక్ట్ గురించి మేము డీటెయిల్స్ ఇస్తున్నాం సార్.
ఓకే. ఇప్పుడు హైదరాబాద్ అనుకోండి. హైదరాబాద్‌లో జోన్ వైస్ డివైడ్ చేసి ఏ జోన్‌కి ఒక డీలర్‌న లైక్ చేస్తారు.
హైదరాబాద్ సిటీకి ఒక డిస్ట్రిబ్యూటర్ ఉంటారు సార్, ఒకరే ఒకరు ఉంటారు, ఆయన డీలర్స్ని క్రియేట్ చేస్తారు.
ఒక్కరే. ఓకే. సో ఆయన డ్యూటీ కింద టీమ్‌ని ఫార్మ్ చేయాలి.
ఎస్, టీమ్ని ఫార్మ్ చేస్తారు.
హ్మ్.
And digital marketing team digital marketing team ఏం చేస్తారంటే ఎంటైర్ హైదరాబాద్ పీపుల్ పబ్లిక్కి ఏం చేయాలంటే ఈ ప్రోడక్ట్ని రీచ్ చేపిస్తారు, త్రూ ఇన్స్టాగ్రామ్ సోషల్ మీడియాలో రీచ్ చేపిస్తారు.
ఓకే, సో మొత్తం మీద ఒక బట్ ప్రైస్ ఎందుకు సెవెన్ నైంటీ నైన్ పెట్టారు, లైఫ్ టైం పెట్టారు అది కూడా?
అంటే సేల్స్ సపోర్ట్ కూడా డిస్ట్రిబ్యూటర్కి ప్రొవైడ్ చేస్తాం.
అంటే మీకు ఎలా అంటే కొంచెం ప్రాఫిట్ వస్తుంది.
Seven ninety nine. Okay, seven ninety nine rupees ఎందుకు పెట్టామంటే ఇప్పుడు ఏ పనైనా కానీ ఎవరు ఫ్రీగా చేయరు.
అవును,
డిస్ట్రిబ్యూటర్ కావచ్చు, డీలర్ కావచ్చు. మళ్ళీ ఒక టెన్ మినిట్స్ ఎక్స్ప్లెయిన్ చేయాలంటే నేను ఫ్రీగా ఎందుకు చేయాలి? ఇది ఒక కాజ్ లాగా, ఇది అందరికీ మంచి పనే చేస్తుండేది ఇది.
ఓకే,
కానీ ఇది అందరికీ తెలియచేయాలంటే డిస్ట్రిబ్యూటర్కి ఒక ప్రాఫిట్ షేర్ చేస్తున్నాం మేము. డిస్ట్రిబ్యూటర్కి డీలర్స్కి ప్రాఫిట్ షేర్ చేస్తున్నాం, మంచి ప్రాఫిట్. ఇప్పుడు ఏంటంటే ఈ బిజినెస్లో మేమేం గ్యారంటీ ఇస్తున్నామంటే స్టార్ట్ చేసిన ఫస్ట్ రోజు నుంచే డీలర్ కావచ్చు, డిస్ట్రిబ్యూటర్ కావచ్చు, ఫస్ట్ రోజు నుంచినే ప్రాఫిట్ ఎక్స్ ప్రాఫిట్స్ అనేది వాళ్ళకి వస్తుంది.
ఫస్ట్ రోజు నుంచే like percentage wise.
first రోజు నుంచే, Yes, percentage wise first day నుంచినే profit చూడొచ్చు వాళ్ళు.
ఓకే,
ప్రాఫిట్ అయితే థౌజండ్ టూ థౌజండ్ కాదు, రోజుకి ఐదు వేల రూపాయల వరకు అర్న్ చేయొచ్చు.
అంటే లైక్ ఇవి ఎన్ని సేల్ చేస్తే దాంట్లో నుంచి వచ్చే షేర్ కదా.
అవునవునవును అవునవును ఎన్ని సేల్ చేసేది చాలు సార్, అది జస్ట్ ఒక టెన్ యాక్టివేట్ చేస్తే రోజుకి.
ఓకే, రోజుకి టెన్ యాక్టివేట్ చేస్తే ఫైవ్ థౌసండ్.
ఎస్.
మరి మీ లాస్ కదా.
లేదు, మాకు లాస్ ఉండదు సార్. రీజన్ ఏంటంటే we are I T company. Okay, so we are developing the websites, app developments ఉన్నాయి.
Okay,
అండ్ మీ నాది మాది డిజిటల్ మార్కెటింగ్ టీమ్ ఉన్నాయి. అవతల వాళ్ళది కూడా డిజిటల్ మార్కెటింగ్ అనేది తీసుకుంటాం, వేరే కంపెనీది కూడా మేము ప్రాజెక్ట్స్ తీసుకుంటాం.
ఓకే,
సో తీసుకుంటాం కాబట్టి సో మళ్ళీ ఇంకొకటి ఏంటంటే దీనివల్ల మనకి లాస్ లేదు. ఆటోమేటెడ్ చేసాం అప్లికేషన్తో, ఇది మాన్యువల్గా లేదు. మాన్యువల్గా ఉంటే ఇబ్బంది అయ్యేది, శాలరీస్ ఎక్కువ ఇవ్వాలి ఎంప్లాయీస్కి అంతా. ఇది ఆటోమేటెడ్ ఉంది కాబట్టి సో ఈజీగా సో ఈ ప్రోడక్ట్ని డిస్ట్రిబ్యూటర్స్ ఎక్కువ ప్రాఫిట్ ఇస్తే ఎక్కువ మందికి రీచ్ అవుతుంది మా ప్రోడక్ట్.
ఓకే,
అల్టిమేట్గా మా అజెండా ఏమంటే ప్రాఫిట్ చేయడం కాదు, సేఫ్టీ ఇవ్వడం ప్రతి ఒక్కరికి.
సూపర్. నిజంగా చాలా గ్రేట్ అండి. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఏదైనా బిజినెస్ చేసినా ఎఫర్ట్స్ పెట్టినా సరే మనకి ఏమొస్తుందని చూస్తారు.
అవును అవునవును
కొంతమంది మాత్రమే మనకి ఇది ఉంది కదా ఇలాంటిది ఒకటి చేద్దాము అనే ఇంటెన్షన్ వచ్చే వాళ్ళు తక్కువ మంది ఉంటారు.
అవునవును అవును, ఎందుకంటే అందరూ ఫేస్ చేస్తారు.
యా, ఓకే
మా ఫ్యామిలీ కూడా ఫేస్ చేశారు. యాక్సిడెంట్ జరిగినప్పుడు తెలియలేక ఆ పర్సన్ని మేము కోల్పోయాం.
ఓకే, ఎవరండి లైక్ మీ ఫ్యామిలీలో?
మా బ్రదర్ మా brother లేదు, ఓన్ బ్రదర్ కాదు, మా కజిన్ బ్రదర్.
Okay, own brother. ఓకే,
అలాంటి ఇన్సిడెంట్స్ అన్ని ఫ్యామిలీస్లో జరుగుతుంటాయి.
అవును,
అంటే ప్రాబ్లమ్స్ అనేది చెప్పి రావు.
కరెక్ట్. ఏ టైంలో ఎవరికి ఎలాంటి సిచ్యువేషన్ ఉందో ఎవరు జడ్జ్ చేయలేరు.
అవునవును, చెక్ చేయలేరు. మళ్ళీ ఏంటంటే ఇప్పుడు వన్ ల్యాక్ రూపీస్ మా దగ్గర డబ్బులు ఉంటే సో మేము బీరువాలలో మేము ప్రొటెక్ట్గా పెట్టుకుంటాం.
అవును,
అదే వన్ ల్యాక్ రూపీస్ పెట్టి టూ వీలర్ కొంటాం మేము, బయట మేము రోడ్ సైడ్లో పెట్టింటాం మేము. అంటే ఇప్పుడు ఎంతో బాయ్స్కి, కాలేజ్ బాయ్స్ కావచ్చు, ఎంతో మందికి డ్రీమ్ ఉంటుంది.
అవును,
ఏంటి మీ డ్రీమ్ ఏ అబ్బాయి మీ డ్రీమ్ ఏంటి అంటే ఒక కార్ తీసుకోవాలి, ఒక బైక్ తీసుకోవాలి. ఆ డ్రీమ్ వెహికల్స్కి మేము సెక్యూరిటీ లాగా ప్రొటెక్ట్ చేస్తున్నాం అంతే.
నైస్. అండ్ మీరు ఇంకొకటి అన్నారు కదా, సో ఏ వెహికల్ నెంబర్ కొట్టినా ఆర్టీఓ నుంచి మాకు డీటెయిల్స్ వస్తాయని.
అవును
సో ఇది గవర్నమెంట్ అఫిలియేటెడ్ కాబట్టి ఆర్టీఓ వాళ్ళకు కూడా మీకు కరెక్ట్ ఉంటుందా లేకుంటే?
అవును అవును, sure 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 R T O permission తీసుకొని మేము చేస్తున్నాం. ఇది ఇది మాన్యువల్గా చేయట్లేదు మేము, మాన్యువల్గా చేయట్లేదు.
ఓకే
ఆర్టీఓలో ఏం డీటెయిల్స్ ఇచ్చింటారో, ఇప్పుడు ఆర్టీఓ అప్లికేషన్స్ ఉంటాయి కదా, ఏమి డీటెయిల్స్ వస్తాయో అదే డీటెయిల్స్ ఈ అప్లికేషన్స్ వస్తాయి.
ఓకే, సో గవర్నమెంట్తో టైఅప్ అని కూడా చెప్పుకోవచ్చు.
అవునవును, ఖచ్చితంగా.
So కంప్లీట్లీ సెక్యూర్డ్.
అవునవును, ఇప్పుడు చలన్ కూడా గవర్నమెంట్ అప్లికేషన్తోనే మనం టైఅప్ అయ్యాం.
అవును.
అవును,
సో అది కూడా మీకు ఇక్కడ నోటిఫికేషన్ తీసుకోవచ్చు, ఇక్కడ నుంచి కట్టుకోవచ్చు.
షూర్ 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 సార్, అవును
ఓకే. సో బేసిక్ ఏంటంటే చదువు వచ్చినా చదువుకోకున్నా ఈ యాప్ గురించి చూస్తే అవగాహన వస్తుంది.
ఖచ్చితంగా sir. My safety twenty four into seven అనే పేరుతోనే తెలుసు.
అండ్ ఇప్పుడు బేస్ నాకు ఇంకొక డౌట్ వచ్చింది. ఇప్పుడు నాకు తెలుగునే వచ్చు, చదవడం కానీ రాయడం కానీ, ఇంగ్లీష్ రాదు. మరి నాకు తెలుగు లాంగ్వేజ్లో వస్తుంది యాప్?
ఓకే, షూర్ సార్, డెఫినెట్గా డెఫినెట్గా.
ఓకే.
అంటే ఇప్పుడు ఇప్పుడు ఇంగ్లీష్లో చూసారు మీరు పాంప్లెట్స్ కావచ్చు ఇవన్నీ.
అవును.
డిస్ట్రిబ్యూటర్ డీలర్కి మేము ఏం చేస్తున్నామంటే తెలుగులో మేము ప్రింట్ చేసి ఇస్తున్నాం మేము.
ఓకే. బట్ యాప్ యూజ్ చేసేటప్పుడు లాంగ్వేజ్ చేంజ్ చేయొచ్చా?
లేదు లేదు, అలాంటి ఆప్షన్ లేదు, ఓన్లీ ఇంగ్లీష్, ఓన్లీ ఇంగ్లీష్ మేము అప్గ్రేడ్ చేస్తాం.
ఓకే, అదొక్కటి కొంచెం అది కూడా డెవలప్ చేయొచ్చు.
ఇప్పుడు స్టార్ట్అప్, ఇప్పుడు just One month baby మా కంపెనీ వచ్చి ఇప్పుడు ప్రజెంట్ మన అప్లికేషన్ కావచ్చు, క్యూఆర్ కోడ్ కావచ్చు, అండ్ కస్టమర్ని బట్టి సో వాళ్ళకి మేము అలాంటి ఫెసిలిటీస్ అనేది మేము ఖచ్చితంగా ఇస్తాం.
yeah. ఓకే. సూపర్ అండి. అంటే నిజంగా చాలా మంచి ఇన్నోవేటివ్.
అంటే సేఫ్టీ పరంగా వచ్చే ప్రోడక్ట్స్ ఇంకా వస్తున్నాయి మాది.
సో ఇది ఫస్ట్ స్టెప్ అనుకోవచ్చు.
ఇది first step sir, first step.
Sure sure sure. So మీరేమన్నా ఆడియన్స్కి ఏమన్నా చెప్పాలనుకుంటున్నారా?
సో ఆడియన్స్కి ఏంటంటే ఈ ప్రోడక్ట్ ఎక్కడైనా కనిపిస్తే ఒక డీలర్ డిస్ట్రిబ్యూటర్ అమ్ముతుంటారు, కనిపిస్తే త్వరగా తీసుకోండి అది అంతే అని చెప్తారు.
ఓకే. సో చూస్తున్నారు కదండి, మన ఇంట్లో వాళ్ళు ఎప్పుడు బయటికి వెళ్తుంటారు, వస్తుంటారు, కానీ కొన్నిసార్లు లేట్ అవ్వచ్చు, కొన్నిసార్లు ఏం జరిగిందో తెలియక టెన్షన్ పడవచ్చు. ఇలాంటి ఒక అప్లికేషన్ యాప్ మన దగ్గర ఉంటే ఈజీగా మనం కన్వే చేసుకోవచ్చు ఏం జరిగింది, ఎక్కడున్నారు అనేది. అండ్ మోర్ ఓవర్ మనకు సేఫ్టీ ఫీచర్స్ కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. అండ్ గవర్నమెంట్ రిలేటెడ్ యాప్ కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ట్రస్ట్ వర్తిగా అయితే మనం యూజ్ చేసుకోవచ్చు. ఇందులో ఎటువంటి డిఫరెన్స్ అయితే నాకు కనిపించట్లేదు. కేవలం సెవెన్ నైంటీ నైన్ రూపీస్కే ఫుల్ టైం వ్యారంటీ, అంటే లైఫ్ టైం మనకి ఇచ్చేస్తున్నారు విత్ వాటర్ ప్రూఫ్, అది ఏమి ఇబ్బంది కూడా లేదు. అండ్ ఈయన తీసుకున్న ఇన్నోవేటివ్ ఎలా ఉంది అంటే my safety twenty four into seven వల్ల థాట్స్ మీకు ఎలా అనిపించాయి అండ్ ఇది మీకు ఎంత బెనిఫిట్గా అనిపిస్తుందో మీ ఒపీనియన్ ఈ ఇంటర్వ్యూ చూశాక తప్పకుండా కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. And please do subscribe our channel Aadhan for more updates.